జై గురుదేవ్ మిత్రులందరికీ. బ్రహ్మస్థానే కృతం పాపం విష్ణుస్థానే వినశ్యతి, విష్ణుస్థానే కృతం పాపం శివస్థానే వినశ్యతి, శివస్థానే కృతం పాపం నాస్తిస్థానే వినశ్యతి. ఎంత బాగా చెప్పారు మన శాస్త్రాలు చూడండి. బ్రహ్మ దగ్గర చేసినటువంటి పాపము విష్ణువు దగ్గర చెప్పుకొని దాన్ని పాపుకోవచ్చు, అంటే దాన్ని తీర్చుకోవచ్చు, ఉపశమనం చేసుకోవచ్చు. అదేవిధంగా విష్ణువు దగ్గర చేసినటువంటి పాపము శివుని దగ్గర చెప్పి దాన్ని తీర్చుకోవచ్చు. శివుని దగ్గర చేసినటువంటి పాపము గురువు గారి దగ్గర చెప్పి దాన్ని తీర్చుకోవచ్చు, ఆ పాపం నివృత్తి చేసుకోవచ్చు. గురుస్థానే నవినశ్యతి అంటే గురువు దగ్గర చేసినటువంటి పాపం మాత్రము ఎక్కడ కూడా తీర్చుకోవడానికి లేదు. ఇది గురువుకున్నటువంటి గొప్పతనం. అంతే కొరకనే గురుదేవోభవ అని చెప్పడం జరిగింది. జై గురుదేవ్.